తరగతి బ్యాచ్ మిత్రులం ఆ, అందరం ఒక వేదిక పి- ఒక వేదిక మీదకి వచ్చి సో ఒక స్వచ్ఛంద కార్యక్రమాలు అనేకంగా చేయాలనేటువంటి ఒక మంచి ఆలోచనతో సో మన జెడ్పిఎస్ఎస్ గ్రూప్ మిత్రులతో అందరితో కలిసి, BFS అంటే వేరే అని కాదు, బెస్ట్ ఫ్రెండ్ సొసైటీ అనేది అందరిది. సో దీన్ని నడిపించడానికి ఒక కార్యవర్గం కావాలి కాబట్టి సో ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ కార్యవర్గం మిత్రులతో మరి చాలా కార్యక్రమాలు ఇప్పటి వరకు చేయడం జరిగింది. ఆపరేషన్లు కానీ అంటే ఇక దాదాపు ఒక ఎనిమిది లక్షల వర్త్ కలిగినటువంటి కార్యక్రమాలు ఇప్పటి వరకు చాలా చేశాం. సో ఈ సమయంలో సో ఇది ప్రాసెస్ ఈ విధంగా జరుగుతుండగా మరి మా మిత్రుడు, మా బెంచ్ మిత్రుడు, మేమందరం కలిసి ఆడుతూ పాడుతూ చదువుకున్నాం. మిత్రుడు నవీన్ యొక్క మరణము ఆ వార్త వినగానే మిత్రులందరూ స్పందించి మరి వెంటనే ఇలాంటి ఆ సహాయ సహకారాలు చేయడం, ఆ, మన ఫే- ఫోన్ పే ద్వారా వెంటనే అమౌంట్ పంపించడం అనేది so great thing. Z P S S group సభ్యులకు అలాగే కార్యవర్గ మిత్రులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. అండ్ నెక్స్ట్ వచ్చేసి నవీన్ ఫ్యామిలీ, భార్య, పిల్లలు, సో వాళ్ళ గురించి ఆలోచన చేసి సో వెంటనే ఆ మిత్రుల కార్యవర్గపు సలహాతో మరి దీన్ని పోస్ట్ ఆఫీస్ లో ఫిక్స్ చేయాలా లేకపోతే ఇంకా ఎల్ఐసిలో అంటే చాలా మంది మిత్రులు ఆ, కొంతమంది పెద్దలు చెప్పినట్లుగా దాన్ని ఎల్ఐసిలో మరి దాదాపుగా యాక్చువల్ గా యాభై వేల రూపాయలు మేము ఆ- ఆ ఒకరి మీద ఫిక్స్ చేయాలని ఆ, అనుకున్నాం. ఎల్ఐసిలో లైఫ్ టైం ఎండోమెంట్ గా నలభై ఎనిమిది వేల రెండు వందల రూపాయలు వన్ టైం ఎండోమెంట్ గా కట్టడం జరిగింది.
One one time
అవి పన్నెండు సంవత్సరాల తర్వాత అది మళ్ళీ డబుల్ అవుతాయి. సో ఈ విధంగా మరి మా మిత్రులందరికీ కూడా ఆపద అనగానే మిత్రులందరం కలిసి ఇలాంటి గొప్ప పనులు చేయడం అనేది అది చాలా అంటే చాలా అద్భుతం. సో ఎస్పెషల్లీ సో BFS కార్యవర్గాన్ని అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. అదేవిధంగా జెడ్పిఎస్ఎస్ లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా, గ్రూప్ లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇంకా మన స్నేహితుల్లో ఎవరైతే ఎలాంటి ఆపదలో ఉన్నా మేము ఇప్పుడు BFS ద్వారా సహాయం చేయడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం. సో దయచేసి గమనించాలి, BFS జెడ్పిఎస్ఎస్ అంతా మనందరం కలిసి ఏ మిత్రుడికి ఎలాంటి సందర్భాలు ఆపద వచ్చినా ఆదుకోవాలనేటువంటి ఆలోచనతోటే ఈ సొసైటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికి కొన్ని వందల కార్యక్రమాలు మేము చేస్తూ ఉన్నాం. అదందరూ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. సో ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు.
వేల మూడు tenth batch Kodakandla students Z P S S మన ముప్పై కార్యక్రమాలు చేయడం జరిగింది. దాదాపుగా మనకు ఈ సొసైటీ ఏర్పడి ఒక సంవత్సరం కాలం సంవత్సర కాలం నుండి రెండు సంవత్సరాల కాలం అవుతుంది. రెండు సంవత్సరాల కాలంలో దాదాపు పది నుంచి పన్నెండు పదమూడు లక్షల రూపాయలు మన సొసైటీ ద్వారా మనం ఫ్రెండ్స్కి అందరికీ ఖర్చు చేయడం జరిగింది. రాబోయే రోజులలో మన ఫ్రెండ్స్కి నూట నలభై మంది ఉన్న గ్రూప్స్కి అందరికీ సహాయం చేయాలంటే మనం ఒకరికొకరు అందరం కలిసిమెలిసి ఉంటేనే ఇది సాధ్యపడుతుంది. ఇందులో కార్యవర్గం అనేది వేరు కాదు, బెస్ట్ ఫ్రెండ్ సొసైటీ అనేది ఒక సొసైటీ కార్యవర్గం అధ్యక్షులని ఎన్నుకోవడం వరకే, దాని అందరికి సహకరించడానికి వరకే తప్పితే అది వేరే కాదు. అది అందరం మనం కలిసి చేయాలని మన మిత్రులందరికీ తెలియజేస్తాం.
జై.
చదువుకున్న మా మిత్రుడి మరణం మా అందరికీ కూడా కలిసివేసింది. దానితో పాటుగా ఎంతో కొంత ఆ ఫ్యామిలీని ఆదుకోవాలనే సదుద్దేశంతో, మా మిత్రుని ఫ్యామిలీని ఆదుకోవాలనే ఉద్దేశంతో, మా మిత్రులందరి సహకారంతో, జెడ్పిహెచ్ఎస్ గ్రూప్ ద్వారా ఏర్పాటైన మిత్రులందరి సహకారంతో ఏర్పరచుకున్న మా జెడ్పిహెచ్ఎస్ వాట్సాప్ గ్రూప్ ద్వారా ఒక నలభై ఎనిమిది వేల రూపాయల సహకారాన్ని వాళ్ళ పిల్లల పేరు మీద రేపు పొద్దుగాల వాళ్ళ భవిష్యత్తు గురించి మేము అందించలేకపోయినా కానీ ఎంతో కొంత ఉడతా భక్తిగా మా మిత్రునికి ఆ సహకారం అందించాలనే ఉద్దేశంతో మా మిత్రులందరి సహకారంతో అందించడం జరుగుతుంది. దీనికి అందరికీ సహకరించిన మిత్రులందరికీ కూడా, జెడ్పిహెచ్ఎస్ మాతో పాటు చదువుకున్న మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఇక ముందు కూడా కష్టాలలో ప్లస్ సుఖాలలో కూడా మన క్లాస్మేట్స్ అందరూ కూడా పాలు పంచుకోవాలని కోరుకుంటూ మరొకసారి చింతిస్తున్నాము మా మిత్రుడు నవీన్ మరణానికి.
బెస్ట్ ఫ్రెండ్స్ సొసైటీ kodakandla రెండు వేల రెండు రెండు వేల మూడు బ్యాచ్ మిత్రులందరం కలిసి బెస్ట్ ఫ్రెండ్స్ సొసైటీని ఏర్పడడం జరిగింది. మిత్రుడు మా చిన్నప్పటి నుంచి డిగ్రీ వరకు చదువుకున్నటువంటి మిత్రుడు తాళ్ళపల్లి నవీన్ గారు గత నెల ఐదో తారీఖు చనిపోవడం మాకు చాలా బాధ వేసింది. ఆ మిత్రుడు చనిపోగానే వాట్సాప్ గ్రూప్ వేదికగా చనిపోయాడని చెప్పడంగానే మేము దరిదాపు ఒక రెండు మూడు రోజులలోనే నలభై ఎనిమిది వేలు కలెక్ట్ చేయడం జరిగింది. మిత్రుడి ఈ ఇద్దరు కుమారులు ఉన్నారు. వాళ్ళ భవిష్యత్తు ఏమైనా సహాయం అవుతుందని చెప్పి మా మిత్రులందరం కలిసి ఎఫ్టీ ద్వారా వాళ్ళ కుటుంబానికి చేరవేయాలని అందరం కలిసి మీటింగ్ ఏర్పడడం జరుగుతుంది జరిగింది. ఈ సందర్భంగా ఒక మిత్రుని కోల్పోయినందుకు చాలా చింతిస్తున్నాము. Rest in peace.
Society form చేసే కొత్తలో ఎలక్షన్ ఆఫీసర్గా నన్ను ఉండని మిత్రులు అడిగిళ్ళు. ఆ సందర్భంలో ఈ సొసైటీ ఏంది, ఇది అవుతుందా పోతుందా అనుకున్నాం. కానీ అది ఈ స్థాయికి ఎదుగుతుందని అయితే నేను ఆశించలేదు. ఇలా ఎంత గొప్ప స్థాయి అంటే రాష్ట్రం పిలిచి మీ సొసైటీ ఏంది, దీని రూల్స్ ఏంది, రెగ్యులేషన్ ఏంది అని అడిగే స్థాయికి మన సొసైటీ వచ్చిందంటే చాలా గర్వంగా ఉంది. ఎంతో మంది పేదవాళ్ళకి సాయం చేసినాం. ఈరోజు నా దగ్గరి మిత్రుడు తాళ్ళపై నవీన్కి కూడా సాయం చేయడం అయితే నా జన్మలో నేను గొప్ప కార్యంగా భావిస్తా ఉన్నా. ఇటువంటి సొసైటీకి పనిచేయడానికి సహకరించిన కమిటీ సభ్యులు, అధ్యక్షుల వారికి కానీ, ప్రధాన కార్యదర్శి, కోశాధికారి, ఉపాధ్యక్షులు, మీరు నాకు ఇచ్చిన గౌరవాన్ని కాపాడుకుంటా ఈ సొసైటీ ముందు చేసే ప్రయత్నంలో నేను ముందుకు ఎప్పటికీ అలానే పనిచేస్తానని చెప్తూ, అదేవిధంగా నా ఫ్రెండ్స్ యొక్క సహకారం అయితే నేను మర్చిపోలేను. లైఫ్లో ఫ్రెండ్స్లో సొసైటీ అనేది చాలా వరకు సక్సెస్ కాదు. యాక్చువల్గా ఏంటంటే same age group, same classmates ఉండి ఒకరిని అధ్యక్షులు అనాలి, ఒకరిని ప్రధాన కార్యదర్శి అనాలి అన్న ఫీలింగ్లో ఈగో వస్తుంది. కానీ మా బ్యాచ్ చేసుకున్న అదృష్టం అనుకుంటా, నిజంగా రెండు వందల మంది సభ్యులు ఎటువంటి భేదాభిప్రాయం లేకుండా కలిసి ఉంటున్నారు. ఇసటి ఇంత గొప్ప బ్యాచ్లో నన్ను మెంబర్ చేసుకున్నందుకైతే నేను జీవితాంతం పెద్ద హ్యాపీగా ఫీల్ అవుతా. రానున్న రోజుల్లో ఈ సొసైటీ ఇంకా ముందుకు పోవాలి. తాల్పల్లి నవీన్ గారికి మనం చేస్తున్న ఈ కార్యక్రమం ఇంతటితో ఆపకుండా ఫర్దర్గా ఆ పిల్లలకి ఏ అవసరం వచ్చినా భవిష్యత్తులో నేను కానీ ఈ సొసైటీ కానీ ఉంటుందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాం. మరియు అదేవిధంగా పిల్లలకు సెక్యూరిటీతో పాటు ఫర్దర్గా వచ్చిన అమౌంట్ను బేసిక్ అమౌంట్తో పాటు సొసైటీ నుంచి కూడా మేము కొంత కొంత మొత్తంలో అమౌంట్ కలపడం జరిగింది.
ఏమి ఇట్లా వచ్చినావు ఇట్రా.
దీన్ని కూడా ఏం చేయాలి, ఇప్పుడు ఇచ్చిన పైసలు ఇప్పటికిప్పుడు ఖర్చు పెట్టడం కూడా కరెక్ట్ కాదు, పిల్లలకు ఫ్యూచర్లో పనికి రావాలని చెప్పి రెండు వేలు ఆలోచించిన. ఒకటి పోస్ట్ ఆఫీస్ కానీ ఎల్ఐసి కానీ. పోస్ట్ ఆఫీస్ వస్తే పది సంవత్సరాలకు డబుల్ అవుతుంది, కాకపోతే ఇన్సూరెన్స్ అనేది లేదు. అదే ఎల్ఐసి వచ్చేసరికి మదర్కి కూడా లైఫ్ ఇన్సూరెన్స్ ఉంది, ట్వెల్వ్ ఇయర్స్లో డబుల్ అవుతుంది. సరే పిల్లలకు ఫర్దర్గా స్టడీ అవుతుంది. ఇన్ కేస్ రేపు పడుకున్న వ్యక్తి లేచే లేని గ్యారంటీ లైఫ్లో రేపు పిల్లలకి అడిషనల్ బోనస్ ఇస్తుందని చెప్పి మన సొసైటీ గౌరవాధ్యక్షులు గుగులోత్ రాజేంద్ర ఇచ్చిన సలహా మేరకు దాన్ని కూడా చేసినాం. అసలు నిజంగా మా దాంట్లో ఎన్ని గొడవలు ఉన్నా ఈ గొడవలు లేకుండా కలిసి ఉంటూ ఒకరిచ్చే సలహాను తీసుకొని ఒకటికి రెండు సార్లు రెక్టిఫై చేసుకొని ఈ ప్రాసెస్ ముందుకు తీసుకెళ్తున్నాం. దీన్ని ఇట్నే గడవాలి, మాకు మీ సహకారం కావాలి ఖచ్చితంగా. ఇప్పుడు మనం ఉన్న నూట నలభై ఏడు మందిలో కేవలం అరవై చిల్లర మంది సభ్యులే మా దాంట్లో ఉన్నారు. ఖచ్చితంగా సంఖ్య పెంచుర్రి. ఈ సొసైటీ అంటే మనది. రేపున్న ఈ పదహారు పదిహేడు మంది ఉన్న కార్యవర్గంలో కొత్త బ్యాచ్ రావడానికి ఈసీ మెంబర్గా నా సహాయ సహకారం ఎప్పటికీ ఉంటాయి. ఈ సొసైటీ మనది, కలిసి ఉందామని చెప్పి తెలియదు.
ఇప్పటికీ ఒక
నాడు అకాల మరణాన్ని మేము జీర్ణించుకోలేకపోయినాము.
పిలుస్తుండు సీను.
దానికి వారికి ప్రత్యేకంగా ముఖ్యంగా నవీన్ కుటుంబ సభ్యులకు, వారి పిల్లలకు ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నాం BFS తరపు నుంచి. సో ఆయన అకాల మరణం తట్టుకోలేక ప్రతి ఒక్క మిత్రుడు స్పందించిన తీరు చాలా అద్భుతం. BFS అనే గ్రూపులో రెండు వేల రెండు రెండు వేల మూడు బ్యాచ్లో మేము చదువుకున్నందుకు నేనైతే చాలా గర్వపడుతున్నా. ఇలాంటి మిత్ర బృందంలో నేను ఒక భాగమైనందుకు నవీన్ కుటుంబాన్ని పరామర్శించడానికి ఇప్పుడు వెళ్తున్నాము. దాదాపుగా యాభై వేల రూపాయలు మేము జమ చేసి ఇవ్వడం జరిగింది. ఇది చాలా అద్భుతం, చాలా అద్భుతమైన తీరు తీరుగా మిత్రులు స్పందించారు. Thank you.
మన ఫ్రెండల్లే ఇంకెవడుంటాడు, జనమందరిలో తానొకడేం కాడు, మన గుండెల్లోనే ఉన్నవాడు, కనుపాపలకెందుకు ఎదురై రాడు, మన నవ్వుల్లో నమ్మకమే వాడు, మరి చెంపలకెందుకు చెమ్మయ్యాడు, మన ఫ్రెండల్లే ఇంకెవడుంటాడు, జనమందరిలో తానొకడేం కాడు, మన గుండెల్లోనే ఉన్నవాడు, కనుపాపలకెందుకు ఎదురై రాడు, మన నవ్వుల్లో నమ్మకమే వాడు, మరి చెంపలకెందుకు చెమ్మయ్యాడు.
అట్లుంటే మేడం తెలియదు ఎట్లున్నా.
వాళ్ళు ఉన్నారు. అటొకలు ఇటొకలు ఉన్నారు. ఓకే ఓకే రైట్.
మేమందరము జెడ్పిఎస్ఎస్ మా అందరి క్లాస్మేట్స్, అందరు కలిసి ఆడుకున్నాం, చాలా ఎంజాయ్ చేసినాం. సో కొంతమంది ఆయనతో కూర్చున్న వాళ్ళు ఉన్నారు, చాలా సుపరిచితులు. మరి ఇది జరగడం చాలా విచారకరం, నాకు కూడా చాలా బాధగా ఉంది. మా స్నేహితులకు ఈ విషయం తెలంగా తెలవగానే పిల్లల మీద ఏమన్నా కొంచెం ఎల్ఐసిలో ప్రీమియం తీసుకోవాలని ఒక యాభై వేల రూపాయలు ఎల్ఐసిలో ప్రీమియం తీసుకొని వీళ్ళకు ఇవ్వడం జరుగుతుంది. సో అది తీరని లోటు, కానీ ఇక ఇది జరిగిపోయింది కాబట్టి అమ్మ మీరు కూడా ధైర్యంగా ఉండాలి. మళ్ళీ అయిపోయింది, అయిపోయిన తర్వాత మళ్ళీ ఎంత ఏడ్చినా అది కాదు, ధైర్యంగా ఉండాలి.
జరగబోయే దాన్ని మనం ఏం ఆపలేము కాబట్టి నువ్వు నీ పిల్లల భవిష్యత్తు గురించి ధైర్యంగా ఉండాలి అంతే.
మేము ఉన్నాం.
జాగ్రత్తగా చూసుకోవాలి, కొంచెం పెట్టుకోండి. మీకు ఎలాంటి ప్రాబ్లం అనిపించినా
ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు మేమంతా కొడకంలో చదువు చదువుకున్నాం. నూట యాభై మంది ఉన్నాము మేము. ఆ రోజు నవీన్ ఇట్లా చనిపోయిన తెలియగానే యాభై వేల రూపాయలు వసూలైనాయి. ఆ రోజు మంచి చెడు ఖర్చులకు అయిపోతుంది, పిల్లలకు భవిష్యత్తు అవసరాలకు ఉండాలి, వాళ్ళ ఖర్చులు వాళ్ళు చూసుకుంటారని మేము అన్ని రోజులు ఆగినాం. ఈ రోజుకైనా వాళ్ళ పిల్లల అవసరాలకని మేము ఎల్ఐసిలో బాండ్ చేసినాము. పది సంవత్సరాలకు అమ్మాయికి అమ్మ పిల్లల తల్లిదండ్రులకు వాళ్ళ అమ్మకు ఇన్సూరెన్స్ ఉంటుంది, పిల్లలకు డబుల్ రేపు చదువులకు అవసరం పడుతుంది అని మేము బాండ్ తీసుకొచ్చాము. మేము ఈ అమ్మాయి మా ఫోన్ నెంబర్, ఆ నవీన్ ఫోన్ నెంబర్ మా కాంటాక్ట్ ఉంటారు. ఈమెకి ఏం ప్రాబ్లం వచ్చినా కూడా చిన్న మెసేజ్
గ్రూప్ లో యాడ్ చేయండి ఒకసారి, ఆ నెంబర్ ఆ గ్రూప్ లో యాడ్ చేయండి.
ఆ నెంబర్ వాళ్ళు
మేము ఉన్నాము, గుర్తు పెట్టుకో. నీ పిల్లలకు కానీ దాని గురించి అయినా కానీ మా సాధ్యమైనంత వరకు మీకు సాయం చేయడానికి ఎల్లవేళలా మా ఫ్రెండ్స్ అందరూ కూడా సహకారం చేస్తారు. ఖచ్చితంగా మీరు ధైర్యంగా ఉండండి.
ఒక్క నిమిషం అట్లే ఉండండి, ఫోటో
ఇప్పుడు మా చెప్పడానికి ఇబ్బంది పడ్డా రాని వాళ్ళు తెలుసా నీకు?
రాని తెలుసా సీను భార్య?
అరే మాకు చెప్పడానికి ఇబ్బంది పడ్డా ఏమో చెప్పిన వాళ్ళు
వాచ్మెన్.
వాటి గవర్నమెంట్ ఎంప్లాయీ మీ అందరి
ఏడోకి
కానీ
ఏడోకి
పిల్లలకు స్పోర్టివ్గా నువ్వు
నాకు దొరికిన గుర్తుపడ్డా భగవంతుడు.